ఒక ఆరపిల్ ఉన్నదండి ఆరపిల్ అయితే కాళ్ళు అవకాండి కాళ్ళు తుమ్ము బయట ఎత్తేసారండి చిన్నప్పుడు ఎత్తే ఇంకా అలాగే చేసుకొచ్చేదాన్ని అండి ఆ పిల్లల్ని ఇంకా అలాగే పెంచుకొస్తున్నాను మూడు వేలతో ఇంక అలాగే పింఛీ కట్టుకొని ఇన్చర్జ్ కట్టుకొని కరెంట్ బిల్లు కట్టుకొని ఇప్పుడు అమ్మ చిన్నప్పుడు అప్పుడు గో తెలిసిందంట పొంగి చెల్లిందంట పైనా అది రాసేస్తే ఇంకా అలాగా అందరికీ పడ్డా ఇన్నిసిన నా ఇన్ని పర్లేదు పెళ్ళైన తర్వాత ఎద్దరండి ఒక బాబు చూడడం చూసిన బాబు వీళ్ళ బాబే చూసేవాడు ఏం చేస్తాం ముండలకు వెళ్ళి తయేసి ముందు తయేసాడు ఓన్స్ అవుతున్నాయి కదా చైవేసి వస్తాడు ఎప్పుడు ఓన్చలు అవుతున్నాయి కదా అనుకుంటే నేను ఇంకా అలాగనుకున్నాను కానీ నా ఇల్లు తీస్తాడు అనుకోలేదండి అలాంటిది ఏమిండదు చూపిస్తే గోల్డ్ డబ్బులు అవి ఇరిగి పొడుగు మంచి వాళ్ళండి ఇరుగు పొడుగు చూస్తారు పిల్లల్ని చూస్తారు నాకు కూడా ఏదోటి అలా చూస్తారు ఏం పని చేయాలి మీ భర్త చనిపోయారమ్మా నీరసం చేసింది ఒంట్లో వాళ్ళకి చనిపోయారా మీ భర్త చనిపోయారు చూసే కొడుకు చనిపోయారు ఉన్నా ఒక కొడుకు ఉన్నా చోట లేదు ఉన్న ఈ పిల్లలు ఎక్కువ అక్కడ ఉంటదా ఉన్నా ఈ తల్లి ఏమో మోగది పిల్లల్ని చూసుకునే లేదు ఇద్దరు పిల్లలు ఒక పిల్లలు ఆడపిల్లకి కాలు ఇరిగిపోతే ఆ తల్లి పిల్లలు అక్కడ ఉంటున్నారు కొన్నా ఒక మనవాడిని ఇద్దరు మోయలేదు అని ఆ తల్లి మీరు ఇలా ఉన్నా కూడా మనవడిని మీ దగ్గర తెచ్చుకొని సాగుతున్నారు మీకు పెన్షన్ అది వస్తుందమ్మా కొడుకు ఏ రోజు నమ్ముంది అని మొన్న వేస్ట్ సర్లే వచ్చి అమ్మా నేను బీమిస్తాను తీసుకుంటారా తీసుకుంటా తీసుకురండి స్నానం చేతి నీ చేతికి రాజేదా పట్టుకో స్నానం చేసుకొని చెప్పి ఇవ్వు సరిగ్గా ఇవ్వు దాన్ని నీకు దుప్పటిరా నీకు ఓకేనా ఓకే అమ్మా ఇం దాన్ని ఉంటాయి ఆయిల్ అవన్నీ కూడా ఉన్నాయి తీసుకొని దాన్ని ఇది మాత్రం నువ్వు పట్టుకో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ నీకే ఐస్ క్రీమ్ అంతే ఇవి ఇద్దాము అమ్మమ్మకి నానమ్మకి ఇద్దాము ఓకేనా నీకు బట్టలు కొనమని చెప్తాను అమ్మ ఇవి నాలుగు వేల రూపాయలు తల్లి ఏమైనా ఖర్చులకు వాడుకోండి ఇంట్లో ఇవేం కొనకండి రాషన్ అంత ఉంటుంది ఇంటికి వెళ్ళాక లోపలికి వెళ్ళాక చూడండి ఇంటికి వెళ్ళాక చూసుకొని ఇంకేమైనా లేకపోతే బట్టలు బాబు మనవాడికి ఏమైనా వీడికి ఏం తేలేదు కదా వీటికి ఏమైనా కొనండి ఈ డబ్బులు మాత్రం దాయండి ఐస్ క్రీమ్లు అడిగినప్పుడు ఏమైనా అడిగితే వీడికి ఖర్చులు ఇవ్వండి సరేనా అమ్మా నేను ఇంకెళ్ళి ఓకేనా కడుపునండి అన్నం తినండి